గిద్యోను యుద్ధం ఎలా జరిగింది?
అప్పగించుకుంటారు.
వాడికి యుద్ధంలో నైపుణ్యత కలిగిన వారని కాదు, అక్కడ ఇసుకేస్తే రాలనంత సైన్యం ఏకీభవించే ద్వారా జరిగింది. అందుకే ప్రార్థన అంటే అందరూ ప్రార్థన చేయాలి. పాటలు పాడడం లేదా భాష మాట్లాడడం చేయకూడదు. భాషలు మాట్లాడేటప్పుడు అందరూ ఏం చేయాలి? భాషలే మాట్లాడాలి. స్తోత్రం చెప్పమంటే అందరూ ఏం చేయాలి? ఏకీభవించే. ఏంటి ఏకీభవించారు? కొండ పట్టుకో, అందరూ పట్టుకున్నారు కొండ. దివిటి పైకెత్తండి, అందరూ పైకెత్తారు దివిటి. కొండలు పగలగొట్టండి, అందరూ పగలగొట్టారు. అందులో ఒక్కడు లేడు. ఎందుకు పగలగొట్టాలి? కొండ పగలగొట్టడం ఏంటి? ఏం చెప్తే అది చేసే వ్యక్తులుగా మేము కనబడుతున్నాం. మేము కుక్కలమా? మేము మనుషులు కాదా? మాకంటూ సొంత అభిప్రాయాలు ఉండవా? ఏం చెప్తే అది చేసే, ఏం చెప్తే అది చేస్తేనే విజయం వస్తుంది. నీకు తెలుసో తెలీదో, ఏది చెప్తే అది చేస్తేనే విజయం నీ సొంతం అవుతుంది. నువ్వు జయించిన లిస్టులోకి వెళ్తావు. ఆమేన్. నువ్వు నేను ఏం చేయాలనుకున్నాం అది కాదు, దేవుడు మన పట్ల ఏదైతే అనుకున్నాడో అది నడిపింపు ద్వారానే జరగాలి. అది నువ్వు అప్పగించుకోవడం ద్వారా జరగాలి. నాకు తెలుసు, నాకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి, నాకు కొన్ని మంట ఉంది, నాకు కొన్ని తలంపులు ఉన్నాయి, నాకు నచ్చింది నేను చేస్తానంటే నీ ద్వారా నీ సేవ జరుగుతుంది, కానీ దేవుడి సేవ అస్సలు జరగదు. దేవుని సేవ జరగాల అయితే నువ్వు ఒకరికి అప్పగించుకోవాలి. శిష్యులు ఎవరికి అప్పగించుకున్నారు? కొంతమంది డైలాగులు ఎలా ఉంటాయో తెలుసండి, నేను వాక్యం చెప్పడం ద్వారా చాలామంది బలపడిపోతున్నారు, వాక్యం చెప్పడం ద్వారా అట సంఘమంతా బలపడిపోతున్నారంట. అది సేవకుడు చూశాడట. సేవకుడికి ఏమొచ్చిందంట? అసూయ వచ్చేసిందంట, తొక్కేశాడట. ఏటి అంతకాలం నుంచి తమను తాము సమర్పించుకుని ప్రభు కోసం నలగొట్టబడి వారి అనుభవంలో నుండి వచ్చి నేను చెప్పిన మెసేజ్లు మాత్రం సంఘాన్ని బలపరచట్లేదట. ఒక మెసేజ్ రెండు మెసేజ్లు చెప్పేసరికి సంఘం బలపడిపోయిందంట. అందుకు అసూయ వచ్చేసిందంట, తొక్కేశాడంట. ఎంత విడ్డూరమో అసలు. నిన్ను చెప్పమని ఎవడు చెప్పాడు? దేవుడు నీకు అవకాశం ఇవ్వకుండా నువ్వు చెప్పాలని కోరుకోవడమే పెద్ద తప్పు. అది దేవుడిని మొట్టమొదటిగా అపోస్తలుడైన పౌలు మాసిదోనియా సంఘం గురించి మాట్లాడితే ఏమన్నాడు? మొదట ప్రభునకును ఆ తర్వాత మాకును వారు అప్పగించుకున్నారు. అసలు అప్పగించుకునే యొక్క పని ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే మొదట ప్రభు దగ్గర. ప్రభు దగ్గర అప్పగించుకుంటే సేవకుడికి లోబడతావు. నువ్వు ప్రభు దగ్గర అప్పగించుకోకుండా సేవకుడికి ఏం లోబడతావు? సేవకుడికి లోబడట్లేదంటే కారణం ఏంటంటే బాధపడాల్సిన పని లేదు. వాడు మొదట ఎవరికి అప్పగించుకోలేదు? దేవునికి అప్పగించుకోలేదు. అందుకే వాడు ఎవరి మాట ఏంటో సేవకుడి మాట. నీకు అందులో తిరగలేదు అనమాట. Praise the Lord. అటు వ్యతిరేకమయ్యేది సేవకుడు కాదు, వ్యతిరేకమయ్యేది ఎవరికి? ఇశ్రాయేలు ప్రజలందరూ మాకు రాజు కావాలన్నారు. వెంటనే సమూయేలు ఏడ్చేశాడు, బాధపడ్డాడు. వెంటనే దేవుడు వచ్చాడు. ఏమన్నాడు చెప్పండి? ఎందుకయ్యా సమూయేలా ఎందుకు బాధపడుతున్నావు? ప్రజలు తిరస్కరించింది నిన్ను కాదు, నన్ను మొదట. ప్రవక్తగా నేను ఉన్నాను కదా ప్రభువా, మళ్ళీ రాజును కోరుకుంటారేంటి అని ఈయన బాధపట్ల. రాజును కోరుకోవడం ఆ మనసేంటి, ఆ మాట ఏంటి, ఆలోచన ఏంటి?
అది చాలా పెద్ద తప్పు అంటే అప్పుడు దేవుడు వచ్చి నిన్ను కాదు వారు దూరం చేసింది, అది మొదట నన్ను.
నన్నే తిరస్కరి
దైవజనుడు మాట వినని సంఘము, విశ్వాసి లేకపోతే సేవకుడు ఎవరు అంటే మొదట దేవునికి లోబడలేనివాడు, దేవునికి అప్పగించుకోలేనివాడు. నువ్వు దేవునికి అప్పగించుకుని ఉంటే మోషే మాట విన్నారు, మోషే మాట వినుంటే నన్ను నమ్మేవారు. మీరు దేవునికి అప్పగించుకోలేదు కాబట్టి మోషే మాటని మీరు నమ్మట్లేదు. మోషే నా నాయకుడు అనుకుంటున్నారంతే మీరు, కానీ మోషే మీకు నాయకుడు కాదు. చెప్పాడా? చాలా స్పష్టంగా చెప్పాడా? అర్థమవుతుందా మీకు? అసలు నీ ఆశీర్వాదం ఎందులో దాగుందంటే అప్పగించుకోవడంలో.
అప్పగించుకో. హల్లెలూయా.
పరిచర్య చేయమని అప్పగించారా, ఇక నిన్ను పిలిచే వరకు కూడా పరిచర్యలోనే ఉండాలి. యాకోబు స్టోరీ అదే మనకు కనబడుతుంది. యాకోబుని ఇశ్రాయేలుకి ఎందుకు మార్చాడు? ఇశ్రాయేలు పనిని ఒక జనాంగానికి ఎందుకు పెట్టాడు? ఆ జనాంగానికి ఉండాల్సిన పేరు ఒక దేశానికి ఎందుకు పెట్టాడు? నేను ఇశ్రాయేలీయుల దేవుడు అని ఎందుకు చెప్పుకున్నాడు? ఇశ్రాయేలు దేవుడు ఇలాగ చెప్పుచున్నాడు అని ఎందుకు మాట్లాడాడంటే, ఇశ్రాయేలుకి అంత ఉన్నతమైన స్థానం ఇవ్వడానికి కారణం ఏంటంటే, ఇశ్రాయేలు నువ్వు వెళ్ళి లాబాను దగ్గర ఉండని తండ్రి చేత మాట్లాడాడు దేవుడు. ఆ మాటను తీసుకుని వెళ్ళి అక్కడే ఉన్నాడు. దేవుడు వచ్చి మాట్లాడే వరకు కూడా
అక్కడే ఉన్నావు.
10 మార్లు జీతం మార్చాడు. నువ్వు ఉంటావా? నువ్వు ఉంటావా? మా అయితే 2 సార్లు పెంచాడు అంతే, రెంట్ మార్చాడు. ఆర్డర్ ఏమొచ్చింది? ఖాళీ చేసేస్తాం. శాలరీ పెరగకపోతేనే ఉండలేం. ఇక్కడ 10 మార్లు మార్చాడు, దాని అర్థం ఏంటి? పెరగట్లేదు, తగ్గుతూ వచ్చింది. అయినా జాబ్ మారలేదు. కారణం ఏంటంటే దేవుని పిలుపు నాకు రావాలి. సముఖపు రొట్టెల బల్ల మీద ఉన్న రొట్టెలు ఎందుకు అంత మహిమను ప్రకాశింపజేసాయో తెలుసా? దైవజనుడు వచ్చి కిందున్న దాన్ని పైకి తీసే వరకు అవి అంతటిగా అవే పైకి రాలేదు. దైవజనుడు వచ్చే వరకు ఆ బరువునంతా కింద రొట్టె మోస్తానే ఉంది. అందుకే ఆ కింద రొట్టె తీసుకెళ్ళి పైన పెట్టమని దేవుడు ప్రేరేపణిస్తే ఒక క్రమం ఇస్తే ఆ క్రమాన్ని బట్టి తీసుకెళ్ళి పైన పెట్టాడు. అంతేగాని ఆ రొట్టె వచ్చి నన్ను పైన ఎందుకు పెట్టావు, తొక్కేసావు కదా, ఎవడో మానేసావు కదా, మెసేజ్ ఎవడో మానేసావు కదా, ఇలాంటి అసలు ఎవరు నువ్వు, నువ్వు అడగడం ఏంటి? చీటీలు రాసి పంపిస్తారు, నాకు ఒక పాట ఇవ్వండి, పలానా ఎస్తేర్ రాణి గారు పాట పాడతారు, నా పేరు నీ పేరు రాయడం ఏంటి? నీ పేరు అక్కడికి వెళ్తేనే పాడితేనే పాట పాడినట్ట? Praise Lord. Mic పట్టుకుంటే సువార్త చెప్తారు, ఇలా ఇలా చెప్పిన ఎవడు మారడేమో. కానీ దేవుడి నడిపింపుని బట్టి అవంటే ఒక దైవజనుడు ప్రార్థన చేసుకున్నాడట. దేవుడు వెళ్ళి సువార్త చెప్పానంటే నేను ఎవరికి చెప్పాలి? వెళ్ళి చెప్పానంటే ఇంక ఏం చేయాలో తెలియక వెళ్ళిపోయి ఒక స్తంభం దగ్గరికి వెళ్ళి, స్తంభ యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు, నీకోసం ప్రాణం పెట్టాడు, నువ్వు చనిపోవాల్సిన పని లేదు. స్తంభం చచ్చిపోద్దా చెప్పండి? స్తంభానికి చెవులు ఉన్నాయా చెప్పండి? ఆ స్తంభం దగ్గరికి వెళ్ళి సువార్త చెప్పాడట.
తెల్లారేసరికల్లా ఒక వ్యక్తి వాళ్ళ ఇంటి ముందు ఉన్నాడట, కూర్చునే ఉన్నాడట. తలుపు తీసేసరికి ఎవరయ్యా నువ్వు అని అడిగితే, నేనండి రాత్రి మీరు సువార్త చెప్పారు కదండి, ఆ వ్యక్తి నేనేనండి, నాకు బాప్తీసం కావాలన్నాడట. నేను ఎప్పుడు చెప్పాను అయ్యా అంటే, మీరు వచ్చి ఒక స్తంభంతో మాట్లాడుతూ స్తంభమా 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 అన్నారు కదా, ఆ స్తంభం ఎవరో కాదు నేనే అన్నాడట. అంటే అప్పటికి ఆ వ్యక్తి దొంగ అంట. దొంగతనాలు చేస్తూ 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 దొరికిపోయాడట, తప్పించుకున్నాడంట. ప్రాణం బ్రతికించుకోవడం కోసం పరిగెడుతూ పరిగెడుతూ వస్తే తిండి లేక స్తంభం దగ్గరకు వచ్చి కూర్చున్నాడట. ఈ దైవజనుడు ఇలా స్తంభం దగ్గరికి వెళ్ళి చెప్పాడట, నడిపింపది, నీకు మైక్ ఇవ్వాలి, స్టేజ్ ఎక్కించాలి, నీ పేరు పబ్లిక్లో మైకులు అనౌన్స్మెంట్ చేయలేదు, వీటికి ఏడుస్తున్నావంటే నీ ఆత్మీయత ఎక్కడుంది? సచ్చింది, ఎప్పుడో సచ్చింది. కొంతమంది సంఘం వీటికే ఏడుస్తారు. కొన్ని కుటుంబాల్లో, కొన్ని సంఘాల్లో చూస్తామండి. కొన్ని సంఘాలు ఎందుకు, నేను మునుపున్న సంఘంలో వాళ్ళ పిల్లలకి గిఫ్ట్ ఇవ్వలేదట, ఈవిడ మండిపోయిందంట, కోపం తెలిపోయింది అంతే. ఏంటి నీ పిల్లలకి గిఫ్ట్ ఇవ్వలేదని కోపం వచ్చేసింది? నువ్వు ఆత్మీయతేనా అసలు? నీది ఆత్మీయతేనా? నీకు వాక్యం తెలుసా? నీకు ఉపదేశం తెలుసా? గిఫ్ట్ని తీసుకొచ్చి ఎక్కడ ముడిపెట్టింది? అసలు ఎవరు నువ్వు? సిగ్గుపడద్దా? నా పిల్లలకి గిఫ్ట్ రాలేదని ఏడుపు రావడం ఏంటి నా కళ్ళల్లోంచి? ఎంత దిక్కుమాలిన స్థితిలో నేను ఉన్నానని ఏడుపు రావద్దా నీకు? సంఘాన్ని, సేవకుడిని, క్రమాన్ని విడిచిపెట్టేసి వెళ్ళిపోయింది సంఘంలోంచి. తర్వాత వెళ్ళి బతిమలాడి, అమ్మ ఎవరు ఫస్ట్ అంతే కదండి, ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి ఇస్తారు, కానీ నీ పిల్లలు వస్తున్నారని ఇచ్చేస్తారేంటి? అలా మొహమాటం చేసి సంఘం కూడా నిలబడదు. నిలబడుతుంది అనుకున్నారా? అలా నిక్కర్చుకుండాలంటారు. అలా నిక్కర్చుకుంటే సంఘం దగ్గర ఆ విశ్వాసులు ఉండరు మొదట నిక్కర్చగాను. ఇంకా నిక్కర్చు అన్న తత్వం ఎక్కడి నుంచి వస్తుంది? బయట నుంచి అంటే బాగుంటుంది చాలా, మన దగ్గర జరగకూడదు. హల్లెలూయా. ఆత్మీయతని ఒక గిఫ్ట్లకి ఆపాదించకూడదు, నడిపింపుగా అప్పగించుకో. మీకు విషయం తెలుసు కదా, ఒక దైవజనుడిని వేరే చోట పంపారు, ట్రైనింగ్ కోసం పంపారు. దరిదాపు 3 నెలలు 6 నెలలు మొత్తమే సంవత్సరం ఎంతో ఉండాలి అతను అక్కడ. కానీ అక్కడ ఉన్న రోజులు ఏం చేశారట, అతన్ని మొక్కలకి నీళ్ళు వేయడానికి. అందరూనేమో క్లాసులో ఉండి వాక్యం ఏంటంటే, ఈయన మాత్రం ఒక్క రోజు 1 డే కూడా అసలు చిన్న మెసేజ్ కూడా వినలేదట. ఏడ్చాడట. ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిందని చెప్పారట. ఇంకా అతని బాధ ఎలా ఉంటుంది చెప్పండి. ఏంటిది వచ్చారని పంపించారని నడిపింపుకు అప్పగించుకుని వస్తే ఏంటిది ఇక్కడ ఏం చేశారు? అదే నడిపింపు మొక్కలకి నీళ్ళేయించింది. నీకు తెలుసో తెలీదో నడిపింపు ఏం చెప్తుంది చెయ్యి. గాలి ఎటు వేస్తే పొట్టు అటు వెళ్ళాలి. అలా వెళితేనే నడిపింపుకు అప్పగించుకున్నట్లు లెక్క. ఆమె ఎవరి ద్వారా దేవుని రాజ్యం కట్టబడుతుంది? సొంత ఆలోచనలో ఉన్నవాడి ద్వారా కాదు, సొంత ఉద్దేశాలు ఉన్నవాడి ద్వారా కాదు. ఎవరి ద్వారా కట్టబడుతుంది అంటే ఎందరు ఆత్మ చేత నడిపించబడతారో.
వారందరూ దేవుని కుమారులు.
ఎవరమ్మా అనబడేది?
ఆత్మ
నడిపింపు వచ్చి అన్నది, మీరు యువతల నుండి అద్దరికి వెళ్ళిపోండి అన్నది. నడిపింపు, నాయకత్వం. అప్పగించుకున్నారా? మాట్లాడాలి. ఏ టైం అది? ఏ టైమో మనకు తెలదు. కానీ యేసు ప్రభు నడిచొచ్చిన టైం ఏ టైం అది?
అర్ధరాత్రి.
ఉదయం 4 రాత్రి 4 రోజులు
అంటే ఎప్పుడు బయలుదేరారు వాళ్ళు?
సాయంత్రం బయలుదేరి.
రాత్రంతా జర్నీ చేస్తానే ఉన్నారు. కరెక్ట్గా తెల్లారుతుంది అనేసి భూతమని భయపడ్డారు. అదేంటి ఎంత నడిపింపు అయితే నిద్ర లేకుండా ప్రయాణం చేయడమే, అది సముద్రంలో లైటు లేదేమీ లేదు. ఇంకా అలాంటి మాటలు మాట్లాడావంటే అసలు నువ్వు నడిపింపుకు అప్పగించుకున్నట్టు లెక్క. ఎవరైతే అప్పగించుకోవడానికి ఇష్టపడ్డారో వంటగది అయినా సరే అందులోనే కక్కేస్తున్నా సరే అందులోనే ఉండాలి. ఫ్యాన్ ఏవా అస్సలు ఆలోచించకూడదు తెలుసండి మీకు. ఇంకా దైవజనులు కనిపించాలి, నేను ఫ్యాన్ దగ్గర తీసుకురావాలి. చెమట్లు కక్కేస్తున్నా సరే నువ్వు ఆ సమర్పణ చూపించాలి. అప్పుడు నా పనికి తగినవాడని దేవుడు సెలెక్ట్ చేస్తాడు. అరే సేవకుడు చెప్పిన తర్ఫీదుకే నువ్వు నిలబడకపోతే నా తర్ఫీదుకి ఎక్కడ నిలబడతావు? దేవుడు అనుకుంటాడు, ఏం చేస్తావు? అక్కడే తేలిపోతావు. మళ్ళీ పైకి వెళ్ళి ఎంతో సేవ చేయాలనుకున్నాను ప్రభు, సేవ చేయలేకపోయాను ప్రభు. ఎవరికే సేవ చేయలేకపోతానంటే ఎవరికే కనబడట్లేదా? యోధా పరిస్థితి కనబడట్లేదా? నినివే పట్టణం కనబడట్లేదా నీకు? సొదొమ గొమొర్రా పట్టణం కనబడట్లేదా? బాబు దేవుని మాట వెనక ఇలా నాశనం అయిపోయాము. అయ్యో దైవజనుల మాట తిరస్కరించడానికి కొంచెం ఎడమైందే, ఆ ఒక్కటి నేను సరి చేసుకుని ఎంత బాగుండి ఏడ్చిన ప్రయోజనం ఉందా? కొంచెమే ఎడమాయనే. ఎడమైతే ఏంటి? రానిస్తాడు మరి తమ్ముడు, రానిస్తాడా? అన్ని క్వాలిటీస్ ఉన్నాయి, జస్ట్ తలుపేసే టైంలో అడుగేయలేకపోయారు. తలుపేసాడు. అయ్యా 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 అంటున్నారండి, మైక్ పట్టుకుని అంటున్నారా? ఓ వచ్చేదో అంటలేదు వాళ్ళు. అయ్యా అయ్యా అంటే మాట ఎలా వస్తుంది? అంటే దూరం నుంచి అంటారు. అయ్యా అంటే
దగ్గర నుంచి.
ఇక్కడ ఏం వేశారు? ఏమన్నాడు తెలుసా? కిటికీ తలుపు తీసి మీరు ఎవరు నాకు తెలిసిపోండి, ఎక్కడ పెట్టుకుంటారు మొక్కలలో? బతుకున్నంత వరకు మనిషిని చూడకుండా చచ్చిపోయిన తర్వాత టైల్స్ కడితే ఏం ప్రయోజనం అన్నట్టు, బతుకున్నంత వరకు నీ జీవితాన్ని ప్రభుకి సమర్పించకుండా చచ్చిపోయాక అవకాశాలన్నీ కోల్పోయాక నీకున్న అవకాశాలన్నీ నువ్వు నేలగా చేసుకుని అని ఏడితే ప్రయోజనం ఉండదు. అన్ని పోగొట్టుకుని ఏడుతో కూర్చుంటావో, అవకాశం ఉన్నప్పుడే నీ జీవితం ఏడుపు గతుకులోకి వెళ్ళిపోయినా సరే నా దేవుని చిత్తం జరగాలని నిన్ను నువ్వు అప్పగించుకుంటావు, నీ ఇష్టమే. అయితే దేవుడు ఎవరి కోసం ఎదురు చూస్తుంటే తెలుసా? సాకులు చెప్పేవాడి కోసం ఎదురు చూడట్లా. ఏదేమైనా దెబ్బలు తిన్నా, అవమానాలు పడినా.